ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం తెలుగులో గద్య పాఠ్యాంశం ప్రాచీన సాహిత్యంలో మానవతావాదం, రచయిత ఆచార్య రవ్వా శ్రీహరి గారు. వీరు రాసినటువంటి పాఠ్యభాగంలో మనం ఈరోజు వ్యాసరూప ప్రశ్నలో ప్రాచీన సాహిత్యంలోని మానవతావాదాన్ని వివరించండి అనే ప్రశ్నకు జవాబును తెలుసుకుందాం. మానవ సంక్షేమాన్ని, మానవ ప్రగతిని లక్ష్యంగా పెట్టుకొని మానవుడు తోటి మానవుడిని గురించి శుభకామనతో చేసే ఆలోచన రీతిని మానవతావాదం అని అంటారు. ప్రాచీన సంస్కృత సాహిత్యంలో కనిపించే అన్నదానానికి సంబంధించిన ఘట్టాలన్నీ మానవతా దృక్పథాన్ని ప్రతిఫలిస్తాయి. ఆకలితో బాధపడే వారికి అన్నం పెట్టని వాడు చచ్చిన వాడితో సమానమని, ఆకలితో బాధపడేవాడికి అన్నం పెట్టినవాడు పుణ్యలోకాలు పొందుతాడని, తోటివారి దుఃఖాన్ని పోగొట్టి ఆదుకోవడమే మానవతా లక్షణమని ఋగ్వేదం పదో మండలంలోని సూక్తంలో ఉంది. ప్రేమ భావాన్ని, దయాభావాన్ని మానవులపై కాక పశుపక్షాదులపైన కూడా చూపించడం అనేది భారతీయ సంస్కృతిలోని మూల లక్షణం. రామాయణంలో బోయవాడు పక్షిని బాణంతో చంపడాన్ని చూసి వాల్మీకి వేదనతో ఆ బోయవాడిని శపించాడు. చీమ మొదలైన కీటకాలను కూడా తమ మాదిరిగానే భావించాలని అష్టాంగ హృదయం చెప్తుంది. వయసు మళ్ళినవి, బాల్యంలో ఉన్నవి, రోగంతో బాధపడేవి, బలహీనమైనవి అయిన పశువులను కూడా బంధువులా చూసి పోషించాలని నీతివాక్యం తెలుపుతోంది. భాగవతంలో మరియు భారతంలో వ్యాసుడు రంతిదేవుని నోటితో తనకు రాజ్యం, స్వర్గం, మోక్షం అక్కర్లేదని, దుఃఖ ప్రాణుల బాధ తొలగిపోవడమే కావాలని చెప్పించి గొప్ప మానవతా దృక్పథం చూపించాడు. సంస్కృత గ్రంథాలు అన్నదానం అవసరాన్ని ఎంతగానో చెప్పాయి. కొందరు ఆకలితో బాధపడుతూ ఉంటే తాను కడుపు నిండా తిని అన్నం లేక బాధపడేవారిని పట్టించుకోకపోవడం మానవ లక్షణం కాదని, అన్నాన్ని ఎక్కువగా వండుకోవాలని, దాన్ని ఒక వ్రతంగా భావించమని తైత్తరీయ ఉపనిషత్తు చెప్పింది. అన్నం కోసం బాధపడేవారిని పట్టించుకోకుండా తన కోసమే ఎవడు వండుకుంటాడో వాడు నరకానికి పోతాడని, పాపాన్ని తింటాడని వేదాలు, ధర్మశాస్త్రాలు చెప్పాయి. దానం ప్రతిరోజు చేసి ఆర్తులను ఆదుకోవాలని, దానగుణాన్ని నిత్య జీవితంలో భాగంగా చేసుకోవాలని మన ప్రాచీన గ్రంథాలు మానవతా దృక్పథాన్ని గురించి చెప్తున్నాయి.
తన అవసరం కంటే ఎక్కువగా ధనం పోగు చేసేవాడిని దొంగ అని వారిని శిక్షించాలని భాగవతం చెప్పింది. మానవ ప్రగతికి, మానవ కళ్యాణానికి సంబంధించిన విషయాలు ఎన్నో మనకు పురాణాలలో కనిపిస్తాయి. మానవుల మీదే కాకుండా పశుపక్షాదులపైన, పతితులపైన, వర్ణ సాంకర్యం కలవారిపైన, అందరిపైన దయచూపాలని, క్రిమి కీటకాలను, తృణ వృక్షాలను ప్రాణం కలవిగానే భావించి వాటిని రక్షించాలని పురాణాలు చెప్పాయి. చరకాచార్యుడు తన చరక సంహితలో మనిషి నిత్యము ప్రాణుల కళ్యాణాన్ని కోరాలని శాసించాడు. దీనులయందు, దుఃఖితులయందు దయచూపుతూ జీవనాధారం లేని వారిని, వ్యాధితో బాధపడుతున్న వారిని, దుఃఖాల్లో ఉన్నవారిని శక్తానుసారంగా ఆదుకోవాలని అష్టాంగ హృదయంలో చెప్పబడింది. బాలురకు వృద్ధులకు పెట్టకుండా తాను తినరాదు అని ధర్మసింధువు చెప్పింది. సంస్కృత నాటకాల్లోని భరతవాక్యం సమస్త మానవ శుభాన్ని కోరుతుంది. దిగ్నాగుని నాగానందం నాటకంలో గొప్ప మానవతా దృష్టి ఉంది. ఈ విధంగా ప్రాచీన సాహిత్యంలో విశ్వమానవ కళ్యాణాన్ని, విశ్వప్రాణి కళ్యాణాన్ని ఆశిస్తూ మానవతావాదాన్ని గూర్చి గొప్పగా చెప్పబడింది. విద్యార్థులారా, ఈ ప్రశ్నకు సమాధానం రాసే సందర్భంలో కొన్ని ముఖ్యాంశాలు కూడా గుర్తుంచుకోండి. మానవతావాదం అంటే ఏమిటి? ప్రాచీన సంస్కృత సాహిత్యంలో అన్నదానం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? అష్టాంగ హృదయం ఏమని ప్రబోధిస్తుంది? భాగవతంలో, భారతంలో వ్యాసుడు రంతిదేవునితో ఏమి పలికించాడు? వేదాలలో, పురాణాలలో, ఉపనిషత్తులలో అన్నదానం అవసరాన్ని గురించి ఏం చెప్పాయి? చరక సంహితలో, ధర్మసింధువులో, నాగానందం నాటకంలో మానవతావాదం గురించి ఏమని చెప్పబడ్డాయి? ఈ అంశాలు కనుక గుర్తుంచుకుంటే ప్రశ్నకు జవాబు సులువుగా రాయవచ్చు.